అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా fourteen Ibrahim one to twenty ఆయాతులు. ఇబ్రహీం అనగా దైవ ప్రవక్త ఇబ్రహీం. పరిచయం. ఈ సూరా ముఖ్యంగా తౌహీద్, ఏక దైవారాధన నొక్కి చెప్పింది. తీర్పు దినాన్ని, దైవ గ్రంథాలను, దైవ ప్రవక్తలను విశ్వసించడం తదితర ధార్మిక విశ్వాసాల గురించి బోధించింది. ఈ సూరాలోని ముప్పై ఐదవ వాక్యంలోని ఇబ్రహీం ప్రవక్త అలైహిస్సలాం పేరు ప్రస్తావనకొచ్చింది. ఈ సూరాకు ఆయన పేరునే పెట్టడం జరిగింది. ప్రవక్తలందరి సందేశం, బోధనలు ఒక్కటేనని ఈ సూరా వివరించింది. సమస్త ఆరాధనలకు అర్హుడైన ఒకే ఒక్క దేవుని గురించి ప్రజలకు తెలియజేయడానికే వారంతా ప్రయత్నించారు. ప్రజలను అజ్ఞానాంధకారం నుంచి వెలుగు మార్గానికి తీసుకురావడానికి, ఆ విధంగా వారిని కాపాడటానికి కృషి చేశారు. అల్లాహ్ వివిధ జాతుల వద్దకు పంపిన ప్రవక్తలు కూడా సాధారణ మానవులే. ఆయా జాతుల భాషల్లో దేవుని సందేశాన్ని వారికి చేరవేయడానికి ఈ ప్రవక్తలు ప్రభవించారు. కానీ ఈ ప్రవక్తలను, వారి సందేశాన్ని ఆయా జాతులు నిరాకరించడానికి, తిరస్కరించడానికి ముఖ్య కారణం వాళ్ళు కూడా తమ వంటి సాధారణ మానవులు కావడమే. ప్రవక్తలందరూ తమ తమ జాతి ప్రజల నుంచి ఒకే విధమైన వ్యతిరేకతను ఎదుర్కొన్నారు. నిరంకుశ అధికారులు, దుర్మార్గులు తమ సహచరులతో కలిసి ఆయా ప్రవక్తలపై యుద్ధాలను ప్రకటించారు. ఈ సూరాలో తీర్పు దినాన్ని వర్ణించడం జరిగింది. ఆ రోజు షైతాన్ తాను మానవులను మోసగించానని ఒప్పుకుంటాడు. వాళ్ళు చేసిన పనులకు తనకు బాధ్యత లేదని అంటాడు. అల్లాహ్కు బదులు విగ్రహాలను ఆరాధించే మక్కాలోని అరబ్బు తెగల గురించి కూడా ఈ సూరా ప్రస్తావించింది. వారి అంతం ఎలా ఉంటుందో కూడా ఈ సూరా తెలిపింది. వారు చివరకు నరకాగ్నికి గురవుతారు. తీర్పు దినాన అవిశ్వాసులకు ఎదురయ్యే బీభత్సకర పరిస్థితుల వర్ణన కూడా ఈ సూరాలో కనబడుతుంది. ఈ సూరాలో మూసా ప్రవక్త అలైహిస్సలాం ఇజ్రాయిల్ సంతతికి సంబంధించిన కథను క్లుప్తంగా ప్రస్తావించడం జరిగింది. ఫిరోన్ వంటి నిరంకుశ పాలకుడి దౌర్జన్యాల నుంచి అల్లాహ్ వారిని రక్షించాడు. ఫిరోన్ వారి కుమారులను హతమార్చేవాడు, వారి స్త్రీలను విడిచిపెట్టేవాడు. అల్లాహ్ ఇజ్రాయెల్ సంతతిని అనుగ్రహించాడు. అల్లాహ్ వారిపై కురిపించిన అనుగ్రహానికి గాను వారు అల్లాహ్కు కృతజ్ఞత చూపవలసింది. కానీ వారు అలా చేయలేదు, తలబిరుసు వైఖరి అవలంబించారు. ఈ సూరా క్లుప్తంగా అల్లాహ్ శక్తి సామర్థ్యాలను వర్ణించింది. దివ్య ఖురాన్ మానవాళి కొరకు దేవుని తరపున అవతరించిన దివ్య సందేశమన్న వ్యాఖ్యతో ఈ సూరా ప్రారంభమై అదే వ్యాఖ్యతో ముగుస్తుంది.
ఆయత్ నంబర్ వన్. అలీఫ్ లామ్ రా. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నువ్వు ప్రజలను అంధకారాల నుంచి వెలికితీసి కాంతి వైపుకు తీసుకురావటానికి మహోన్నతమైన ఈ గ్రంథాన్ని మేము నీ వైపు పంపాము. వారి ప్రభువు ఆజ్ఞపై తిరుగులేనివాడు, స్తోత్రములకు అర్హుడైన వాని మార్గం వైపుకు తీసుకురావటానికి. ఈ విషయమే ఈ గ్రంథంలో మరికొన్ని చోట్ల కూడా చెప్పబడింది. ఉదాహరణకు ఒకటి, మిమ్మల్ని కారు చీకట్ల నుంచి వెలికితీసి వెలుగు వైపుకు తెచ్చేందుకు తన దాసునిపై స్పష్టమైన సూచనలు అవతరింపజేసేది ఆయనే కదా. సూరహ్ హదీద్ నైన్. రెండు, అల్లాహ్ విశ్వాసుల రక్షకుడు. ఆయన వారిని అంధకారాల నుండి వెలికితీసి జ్యోతి వైపుకు తీసుకువస్తాడు. సూరా అల్ బకరా టూ ఫిఫ్టీ సెవెన్. సన్మార్గం చూపటం వరకే ప్రవక్త పని. ఎవరైనా ఆ మార్గాన్ని అవలంబించారంటే కేవలం దైవ కృపతోనే, దైవాజ్ఞతోనే అవలంబిస్తారు. ఎందుకంటే అసలైన మార్గదర్శి ఆయనే. ఎవరి విషయంలోనైనా దైవాజ్ఞ గనక కాకపోతే ప్రవక్త ఎంతగా బోధపరచినా వారికి సన్మార్గ భాగ్యం ప్రాప్తించదు. ఇలాంటి ఉదాహరణలు ప్రవక్తల గాథల్లో కోకొల్లలు. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎంతగా పరితపించినా తన పినతండ్రి అబూ తాలిబ్ను ముస్లింగా మార్చలేకపోయారన్నది గమనార్హం. ఆయత్ నంబర్ టూ. ఆకాశాలలో భూమిలో ఉన్న సమస్తము ఆ అల్లాహ్దే. తిరస్కారుల కొరకు కఠిన శిక్ష మూలంగా వినాశం ఉంది. ఆయత్ నంబర్ త్రీ. వారు పరలోకానికి బదులు ప్రాపంచిక జీవితాన్నే ప్రేమిస్తున్నారు. అల్లాహ్ మార్గం నుంచి ప్రజలను ఆపుతూ అందులో వక్రతను సృజించగోరుతున్నారు. మార్గభ్రష్టతలో వారు చాలా దూరం వెళ్ళిపోయారు. అంటే ఇస్లాం ప్రబోధనల పట్ల ప్రజల్లో అపోహల్ని పెంచి పోషించే ఉద్దేశంతో వాటిలో తప్పులెన్నుతూ ఉంటారు. ఒక విషయాన్ని దాని సందర్భం నుంచి తప్పించి వక్రీకరించేందుకు యత్నిస్తారు. లేదా మూలాంశాన్ని తమ మనోవాంఛలకు అనుగుణంగా మలచుకునే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే వారిలో పైన పేర్కొనబడినటువంటి రుగ్మతలెన్నో చోటు చేసుకున్నాయి. పరలోకం కన్నా ప్రాపంచిక జీవితానికి ప్రాధాన్యత ఇవ్వటం, దైవ మార్గం నుంచి ప్రజలను ఆపటం వాటిలో కొన్ని మాత్రమే. ఆయత్ నంబర్ ఫోర్. మేము ఏ ప్రవక్తను పంపినా అతడు విషయాన్ని స్పష్టంగా విడమర్చి చెప్పడానికి వీలుగా తన జాతి వారి భాషలో మాట్లాడేవానిగా చేసి పంపాము. ఆ పైన అల్లా తాను కోరిన వారిని అపమార్గం పట్టిస్తాడు, తాను కోరిన వారికి సన్మార్గం చూపిస్తాడు. ఆయన సర్వాధిక్యుడు, వివేకవంతుడు. ఇది కూడా దేవుని గొప్ప ఉపకారమే. మానవుల మార్గదర్శకత్వం కోసం ఆయన తన గ్రంథాలను అవతరింపజేయటంతో పాటు తన ప్రవక్తలను కూడా పంపాడు. అంతేకాదు, ఆ ప్రవక్తలు తమ జాతి ప్రజలు మాట్లాడే భాషలో బోధపరిచేవారుగా చేసి పంపాడు. ప్రజలు తొందరగా అర్థం చేసుకోవాలన్నదే దీని ముఖ్యోద్దేశం. అయితే ప్రవక్త ఎంత చక్కగా బోధపరిచినా, విషయాన్ని ఎంతగా విడమరిచి చెప్పినా అల్లాహ్ కోరనంత వరకు ఎవరికీ సన్మార్గ భాగ్యం లభించదు. ఆయత్ నంబర్ ఫైవ్. మేము మూసాకు మా సూచనలిచ్చి పంపుతూ, నువ్వు నీ జాతి వారిని అంధకారాల నుంచి వెలికితీసి వెలుగులోకి తీసుకురా, అల్లాహ్ యొక్క మహోపకారాలను వారికి జ్ఞాపకం చేయి అని చెప్పిన సందర్భాన్ని గుర్తుకు తెచ్చుకోండి. నిశ్చయంగా ఇందులో సహనమూర్తులు, కృతజ్ఞతా మనస్కులైన ప్రతి ఒక్కరికి సూచనలున్నాయి. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మేము నిన్ను నీ జాతి వారి వద్దకు పంపినట్లే, నీపై ఖురాన్ గ్రంథాన్ని అవతరింపజేసినట్లే పూర్వం మేము మూసా అలైహిస్సలాంకు కూడా సూచనలిచ్చి అతని జాతి ప్రజల వద్దకు పంపాము. అవిశ్వాసం, అజ్ఞానాంధకారంలో మగ్గుతూ ఉన్న బనీ ఇజ్రాయిల్ను విశ్వాసం, కాంతిరేఖల వైపుకు తెచ్చేందుకే మేము అతన్ని నియమించి పంపాము. సూచనలంటే అల్లాహ్ మూసా అలైహిస్సలాంకు ఇచ్చిన మహిమలు, లేక బనీ ఇజ్రాయెల్ సూరాలో పేర్కొనబడిన తొమ్మిది మహిమలు కూడా కావచ్చు. ఆయతులో అయ్యామిల్లాహ్ అనబడింది. అంటే ఇజ్రాయెల్ సంతతి వారికి దేవుడు చేసిన మహోపకారాలని ఇక్కడ భావం. ఆ మహోపకారాల గురించి ఇంతకు ముందు కూడా అనేకసార్లు ప్రస్తావించడం జరిగింది. వారు ఎదుర్కొన్న సంక్లిష్ట ఘడియలను, ఆ సమయంలో అల్లాహ్ వారిపై కురిపించిన అనుగ్రహాలను జ్ఞాపకం చెయ్యన్న అర్థం కూడా వస్తుంది. ఆ సందర్భాలలో అల్లాహ్ వారిని గండం నుంచి గట్టెక్కించాడు. వాటిలో కొన్ని సంఘటనలు ఈ సూరాలో కూడా రాబోతున్నాయి. సహనం, కృతజ్ఞత ఈ రెండు ఎంతో ఉత్తమమైన గుణాలు. విశ్వాసం వీటి మీదనే ఆధారపడి ఉంటుంది. అందుకే ఇక్కడ కేవలం ఆ రెండింటిని మాత్రమే ప్రస్తావించడం జరిగింది. మూలంలో వీటి కోసం సబ్బార్ మరియు షకూర్ అనే పదాలు వాడబడ్డాయి. సబ్బార్ అంటే అత్యధికంగా సహనం వహించేవాడు, షకూర్ అంటే అత్యధికంగా కృతజ్ఞతలు తెలుపుకునేవాడు. కృతజ్ఞతకు ముందు సహనం గురించి ప్రస్తావించడం గమనార్హ విషయం. సహనంతోనే కృతజ్ఞత వస్తుంది. అందుకే మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు. విశ్వాసి వ్యవహారం కూడా కడు విచిత్రమైనది. అల్లాహ్ అతని కోసం ఏ నిర్ణయం చేసినా అది అతని పాలిట శ్రేయస్కరంగా పరిణమిస్తుంది. ఆ నిర్ణయం వల్ల అతనికి బాధ కలిగి దానిపై అతను సహనం వహిస్తే అది కూడా అతనికి మేలే చేకూరుస్తుంది. ఒకవేళ అతనికేదైనా సంతోషం కలిగి దానిపై అతను కృతజ్ఞతాపూర్వకంగా మెలిగితే అది కూడా అతని పాలిట శుభకరమే అవుతుంది. ఆయత్ నంబర్ సిక్స్. మూసా తన జాతి వారితో ఇలా అన్నప్పటి విషయం కూడా గుర్తుంచుకోదగినదే. అల్లాహ్ మీకు చేసిన మేళ్లను జ్ఞాపకం చేసుకోండి. మిమ్మల్ని తీవ్రంగా వేధిస్తూ ఉన్న ఫిరౌన్ జనుల చెర నుండి ఆయన మీకు విముక్తిని కల్పించాడు. వారు మీ కొడుకులను చంపేసి మీ స్త్రీలను మాత్రమే బ్రతకనిచ్చేవారు. ఇది మీకు మీ ప్రభువు తరపున పెద్ద పరీక్షగా ఉండేది. అదొక పెద్ద పరీక్షగా పరిణమించినా అల్లాహ్ మిమ్మల్ని ఆ ఆపద నుంచి విముక్తినిచ్చి మహోపకారం చేశాడు. అందుకేనేమో కొంతమంది అనువాదకులు ఆయతులోని బలావున్ అనే పదాన్ని పరీక్ష అని అనువదిస్తే మరికొందరు ఉపకారం అని తర్జుమా చేశారు. ఆయత్ నంబర్ సెవెన్. మీరు గనక కృతజ్ఞులుగా మెలిగితే నేను మీకు మరింత అధికంగా అనుగ్రహిస్తాను. ఒకవేళ మీరు గనక చేసిన మేలును మరిచిపోతే నిశ్చయంగా నా శిక్ష చాలా కఠినమైనది అని మరువకండి అని మీ ప్రభువు మిమ్మల్ని సావధానపరిచిన విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి.
దేవుడు చేసిన మేలును దాసులు మరువకూడదు. పైగా ఆ మేళ్లకు గాను వారు కృతజ్ఞతాపూర్వకంగా వ్యవహరించాలి. కృతజ్ఞతాభావం వల్ల అనుగ్రహాలలో మరింత సమృద్ధి జరుగుతుంది. మరిన్ని కానుకలను దేవుడు వసగుతాడు. దేవుడు చేసిన మేళ్లను మరచిపోవటం, కృతజ్ఞతకు పాల్పడటం తీవ్రమైన విషయం. మేలును మరచిన వారిపై దేవుడు ఆగ్రహిస్తాడు. స్త్రీలలో చాలామంది తమ భర్తల పట్ల కృతజ్ఞులుగా మెలగటం వల్ల నరకంలోకి పోతారన్న మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచనం ఈ సందర్భంగా గమనించదగినది. ఈ విధంగా నొక్కి చెప్పడాన్ని బట్టి అల్లాహ్ దృష్టిలో ఇది ఎంత ముఖ్యమైన విషయమో అవగతం అవుతుంది. ఇందులో దేవుని తరపున హెచ్చరిక ఉంది. ఆయత్ నంబర్ ఎయిట్. మూసా ఇంకా ఇలా అన్నాడు, ఒకవేళ మీరు భూమండలంలోని వారందరూ కూడా దేవుని పట్ల మేలును మరచి ప్రవర్తించినా ఆయనకు వాటిల్లే నష్టమేమీ లేదు. ఆయన ఏ అక్కరా లేనివాడు, ప్రశంసనీయుడు. కృతజ్ఞతాభావం మనిషి స్వయానికే లాభం చేకూరుస్తుంది. అలా కాకుండా అతడు కృతజ్ఞునిగా వ్యవహరించటం వల్ల దైవానికి కలిగే నష్టం ఏమీ ఉండదు. ఎటొచ్చి నష్టపోయేది మానవుడే. లోకమంతా దేవుని ఉపకారాలను మరిచిపోయినా దైవానికి అనర్థం ఏమీ కలగదు. హదీసు కుద్సీలో ఇలా ఉంది: ఓ నా దాసులారా, మీ ప్రప్రథములు, మీ కట్ట కడపటివారు, ఇంకా సమస్త మానవులు, జిన్నులు మీలోని అత్యధిక ధర్మపరాయణుని హృదయంలా పరివర్తనం చెందినా, అంటే అందరూ నిఖార్సైన దైవభక్తి పరులుగా మారిపోయినా దానివల్ల నా పాలనలో, సామ్రాజ్యంలో, వైభవంలో ఎలాంటి వృద్ధి జరగదు. నా దాసులారా, మీ ప్రథములు, చివరివారు, ఇంకా సమస్త మానవులు, జిన్నులు మీలోని పరమ దుర్మార్గుని హృదయంగా మారిపోయినా నా పాలనలో, సామ్రాజ్యంలో ఏ లోటు ఏర్పడదు. నా దాసులారా, మీ తొలివారు, తుదివారు, ఇంకా సమస్త మానవులు, జిన్నులు అందరూ ఒక మైదానంలో గుమిగూడి నన్ను అర్థించినా, నేను ఒక్కో వ్యక్తికి అతని అభ్యర్థన మేరకు ప్రసాదించినా నా ఖజానాలో, నా సామ్రాజ్యంలో ఏర్పడే లోటు అత్యల్పమే. సూదిని సముద్రంలో ముంచి తీయటం వలన సముద్రపు నీటిలో ఏర్పడే లోటు ఎంతో ఇదీ అంతే. ఆయత్ నంబర్ నైన్. ఏమిటి, మీకు పూర్వం గతించిన వారి సమాచారాలు మీకు చేరలేదా? నూహ్ జాతి, ఆద్, సమూద్ జాతి, ఇంకా వాటి తరువాత వచ్చిన వారి సంగతులు. వారి గురించి అల్లాహ్కు తప్ప ఇంకెవరికీ తెలియదు. వారి వద్దకు వారి ప్రవక్తలు స్పష్టమైన నిదర్శనాలు తీసుకుని వచ్చారు. కానీ వాళ్ళు తమ చేతులను తమ నోటిలో పెట్టుకున్నారు. మీకు ఏ విషయం ఇచ్చి పంపటం జరిగిందో దాన్ని మేము తిరస్కరిస్తున్నాము. ఏ విషయం వైపుకు మీరు మమ్మల్ని పిలుస్తున్నారో దానిపై మాకు తీవ్రమైన సందేహం ఉంది అని అన్నారు. ఈ పదానికి విద్వాంసులు పలు అర్థాలు చెప్పారు. ఉదాహరణకు ఒకటి, వారు తమ చేతులను తమ నోళ్లలో పెట్టుకుని మేము చెప్పేది ఒక్కటే, అదేమిటంటే నీ మాటను మేము త్రోసిపుచ్చుతున్నాము అని అన్నారు. రెండు, వారు తమ చేతి వ్రేళ్లను తమ నోళ్ల వైపుకు సంజ్ఞ చేస్తూ నోరు మూసుకోండి, వీళ్ళు వినిపించే సందేశాన్ని అసలు పట్టించుకోకండి అని అన్నారు. మూడు, వారు ఆశ్చర్యార్థకంగా తమ చేతులను తమ నోళ్లపై పెట్టుకున్నారు.
నవ్వు ఆపుకుంటూ ఉన్నట్లుగా. నాలుగు. వారు తమ చేతులను ప్రవక్తల నోటికి అడ్డుగా పెట్టి చాల్లే ఊరుకోండి అని అన్నారు. ఐదు. వారు కోపాన్ని పట్టలేక తమ చేతులను తమ నోళ్లలో పెట్టుకుని కరుచుకున్నారు. ఉదాహరణకు కపటులు మీపై ఉన్న కసితో తమ వ్రేళ్లు కొరుక్కుంటారు. సూరా ఆలి ఇమ్రాన్ నూట పంతొమ్మిది. ఇమాం షౌకానీ, ఇమాం తబ్రీ వంటి వారు ఈ ఆఖరి భావాన్నే తీసుకున్నారు. ఆయతులో మురీబ్ అని ఉంది. అంటే మనసును మాటిమాటికీ తొలిచివేస్తూ ఉండే సందేహం. ఆయత్ నంబర్ టెన్. ఏమిటి, భూమ్యాకాశాల నిర్మాతైన అల్లాహ్పైనే మీకు అనుమానం ఉందా? మీ పాపాలన్నింటినీ క్షమించి ఒక నిర్ణీత కాలం వరకు మీకు గడువు ఇవ్వడానికే ఆయన మిమ్మల్ని పిలుస్తున్నాడని వారి ప్రవక్తలు అన్నారు. దానికి వారు, మీరు మాలాంటి మనుషులే తప్ప మరేమీ కాదు. మా తాత ముత్తాతలు పూజిస్తూ వచ్చిన దేవుళ్ల ఆరాధన నుండి మమ్మల్ని ఆపాలన్నది మీ ఉద్దేశం. మరైతే స్పష్టమైన ప్రమాణాన్ని మా ముందు తీసుకురండి అని చెప్పారు. మీ బాగోగుల్ని కోరే సృష్టికర్తపైనే మీకు అనుమానం ఉందా? ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకేముంటుంది అన్నది ప్రవక్తల మాటల్లోని అంతరార్థం. అందరిలాంటి మనిషి దైవ సందేశాన్ని ప్రజల వద్దకు ఎలా తీసుకువస్తాడని అవిశ్వాసులు వాపోయేవారు. తాత ముత్తాతల ఆచార సంప్రదాయాలు సదా ప్రజలకు సత్యపథంలో అవరోధాలుగానే నిలిచాయి. ఈనాడు మీరు పిలిచే ధర్మం కోసం, ఒక్కగానొక్క దేవుని కోసం మేము మా పూర్వీకులు పూజించిన ఇంతమంది దేవుళ్లను వదులుకోవాలా? ఇదెలా సాధ్యం అని వారు మండిపడేవారు. ప్రమాణాలు, సూచనలు ప్రవక్తల దగ్గర లేవని దీని అర్థం కాదు. సూచనలు వారి వెంట ఉండేవి. కానీ అవిశ్వాసులు ఉన్న సూచనలను వదిలేసి లేని సూచనల కోసం డిమాండ్ చేసేవారు. మక్కాలోని ముష్రిక్కులది ఇదే వరుస. వారు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను చిత్ర విచిత్రమైన మహిమల కోసం డిమాండ్ చేసేవారు. బనీ ఇజ్రాయెల్ సూరాలో ఈ వివరాలు రానున్నాయి. ఆయత్ నంబర్ లెవెన్. వారి ప్రవక్తలు వారితో ఇలా అన్నారు, అవును, మేము మీలాంటి మనుషులమే. అయితే అల్లాహ్ తన దాసులలో తాను కోరిన వారిపై ప్రత్యేకంగా దయదలుస్తాడు. అల్లాహ్ అనుజ్ఞ లేకుండా మేము ఏ ప్రమాణాన్ని కూడా మీ వద్దకు తేలేము. విశ్వాసులైన వారు కేవలం అల్లాహ్నే నమ్ముకోవాలి. మానవ మాత్రులు దైవ ప్రవక్తలు కాలేరన్న మీ అభిప్రాయం సరైనది కాదు. మానవతకు సన్మార్గం చూపటానికి దేవుడు మానవుల్లో నుంచే తాను కోరిన వారిని ఎన్నుకొని వారి ద్వారా తన సందేశాన్ని అందజేస్తాడని ప్రవక్తలు సమాధానమిచ్చారు. మహిమలు ఎవరికి చూపాలి, ఎప్పుడు చూపాలి, ఏ మహిమ చూపాలి, అసలు మహిమను చూపాల్సిన అవసరం ఉందా లేదా, ఇవన్నీ దైవాధీనం. ఆ విషయంలో మాకు ఎలాంటి అధికారం లేదని దైవ ప్రవక్తలు చెప్పారు. ఇక్కడ విశ్వాసులైన వారు అనే పదానికి భావంలో మొట్టమొదటి వరుసలో దైవ ప్రవక్తలు వస్తారు. ప్రవక్తలు నిత్యం దైవాన్నే నమ్ముకుంటారు. దైవంపైనే భారం మోపుతారు. అందుచేతనే అడుగడుగునా ఆయన మాకు మార్గదర్శకత్వం వహిస్తున్నప్పుడు మేమాయన్ని గాక మరెవరిని నమ్ముకోవాలని ప్రవక్తలు స్పందించారు. ఆయత్ నంబర్ ట్వెల్వ్.
ఇంతకీ మనం అల్లాహ్ను ఎందుకు నమ్మకూడదు? మనకు మన మార్గాలను చూపింది ఆయనే కదా. దైవసాక్షి, మీ వేధింపులపై మేము ఓపిక పడతాము. నమ్ముకునేవారు అల్లాహ్ను మాత్రమే నమ్ముకోవాలి. దుష్టశక్తుల కీడు నుంచి సజ్జనులను కాపాడేవాడు అల్లాహే. కాబట్టి ఎంతసేపటికి మహిమల కోసం ప్రాకులాడే బదులు ఆయన శక్తియుక్తులపై నమ్మకం కలిగి ఉండటం సమంజసం. ఒకవేళ మహిమలు అంతగా అవసరం అనుకుంటే ఆయనే వాటిని పంపిస్తాడన్నది ప్రవక్తల మాటల్లోని ఆంతర్యం. నెంబర్ థర్టీన్. తిరస్కారులు తమ ప్రవక్తలనుద్దేశించి మేము మిమ్మల్ని దేశం నుంచి వెళ్ళగొడతాము, లేదంటారా మీరు మా మతంలోకి తిరిగి వచ్చేయండని బెదిరించారు. అప్పుడు వారి ప్రభువు వారి వద్దకు వహీ sandesam పంపిస్తూ మేము ఈ దుర్మార్గులను నాశనం చేస్తాము. ఖురాన్లో ఇతర చోట్ల కూడా దేవుడు ఈ విధంగా అభయమిచ్చాడు. ఉదాహరణకు ఒకటి, మేము పంపిన దాసులకు ప్రవక్తలకు తప్పక సహాయం చేయటం జరుగుతుంది. మా సైన్యమే తప్పక గెలుస్తుంది అన్న మా నిర్ణయం ముందుగానే జరిగిపోయింది. సూరా సాఫ్ఫాత్ one seventy one one seventy three. రెండు, నేను నా ప్రవక్తలు మాత్రమే ప్రాబల్యం వహిస్తాము అని అల్లా రాసి పెట్టేశాడు. సూరా ముజాదలా ట్వంటీ వన్. ఆయత్ నంబర్ ఫోర్టీన్. వారి తర్వాత మేము మిమ్మల్ని ఈ ధరణిపై వసింపజేస్తాము. నా సమక్షంలో నిలబడే విషయమై భయపడే వారికి, నా హెచ్చరికపై భీతిల్లే వారికి లభించే బహుమానం ఇది అని అభయమిచ్చాడు. ఈ విషయాన్ని కూడా దేవుడు తన గ్రంథంలో పలుచోట్ల పలు విధాలుగా విశదీకరించాడు. ఒకటి, జబూర్లో మేము హితోపదేశం చేసిన తర్వాత మా పుణ్యదాసులు భూమికి వారసులవుతారని వ్రాసాము. సూరా అంబియా వన్ not five. రెండు, అల్లారాఫ్ సూరాలోని నూట ఇరవై ఎనిమిది, నూట ముప్పై ఏడు ఆయతులను కూడా చూడండి. ఈ వాగ్దానం మేరకు దేవుడు తన అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు సహాయం అందించాడు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇష్టం లేకపోయినప్పటికీ గత్యంతరం లేని పరిస్థితుల్లో మక్కా నుంచి మదీనాకు వలసపోవలసి వచ్చింది. కానీ ఆ తరువాత కొన్నేండ్లలోనే ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం విజేతగా మక్కాకు తిరిగి వచ్చారు. ఒకప్పుడు మక్కాలో ఆయన్ని సల్లల్లాహు అలైహి వసల్లం నానా హింసలు పెట్టిన దుర్మార్గులు ఆ రోజు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఎదుట తలలు వంచుకొని నిస్సహాయులై నిలబడ్డారు. కానీ ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం మాత్రం పగ తీర్చుకోలేదు. ఈ రోజు మీపై ఎలాంటి ఫిర్యాదు లేదు అంటూ అందరినీ వదిలివేశారు. ఈ విషయమే మరోచోట ఇలా చెప్పబడింది. ఒకటి, తన ప్రభువు ఎదుట నిలబడవలసి ఉంటుందని భయపడుతూ తన మనోవాంఛలను అదుపులో పెట్టుకున్న వ్యక్తికి స్వర్గ నివాసం లభిస్తుంది. సూరా నాజియాత్ ఫార్టీ ఫార్టీ వన్. రెండు, రెహమాన్ సూరాలో ఇలా ఉంది. తన ప్రభువు ఎదుట నిలబడవలసి ఉందని భయపడుతూ ఉండే వ్యక్తి కోసం రెండు స్వర్గ తోటలున్నాయి. ఫార్టీ సిక్స్. ఆయత్ నంబర్ ఫిఫ్టీన్. వారు తీర్పును కోరారు. అప్పుడు పొగరుబోతు, సత్య విరోధి అయిన ప్రతి ఒక్కడూ పరాభవం పాలయ్యాడు.
దేవుని తీర్పు కోసం అర్థించిన వారు దుర్మార్గులైన ముష్రిక్కులు కూడా కావచ్చు. ఉదాహరణకు అన్ఫాల్ సూరాలో అవిశ్వాసులు ఈ విధంగా ప్రార్థించారు. అల్లాహ్, ఈ సత్యం ఖురాన్ నీ దగ్గర నుంచే వచ్చినదైతే నువ్వు మాపై ఆకాశం నుంచి రాళ్ల వర్షమైనా కురిపించు, లేదా మాపై ఏదైనా బాధాకరమైన శిక్షనైనా అవతరింపజెయ్యి. థర్టీ టూ. బద్రు యుద్ధ సందర్భంగా కూడా ముష్రిక్కులు ఈ విధంగానే కోరుకున్నారు. అన్ఫాల్ సూరాలోని పంతొమ్మిదవ వచనంలో అల్లాహ్ దాన్ని ప్రస్తావించాడు. ఒకవేళ ఈ విధంగా తీర్పును కోరిన వారు దైవ ప్రవక్తలనుకుంటే దేవుడు వారి మొరను ఆలకించి వారికి తోడ్పాటును అందించాడు, దుష్టులను శిక్షించాడని భావం వస్తుంది. ఆయత్ నంబర్ సిక్స్టీన్. అతడి చావు వెనకే నరకం ఉన్నది. అక్కడ అతడికి త్రాగటానికి చీము నెత్తురుతో కూడుకున్న నీరు ఇవ్వబడుతుంది. అది నరకవాసుల శరీరాల నుంచి ప్రవహించిన చీము, నెత్తురు, సదీద్ అయి ఉంటుంది. వారికి దాహం అయినప్పుడు త్రాగటానికి అది ఇవ్వబడుతుంది. కొన్ని హదీసుల్లో అది నరకవాసుల శరీరాల నుంచి పిండబడిన పసరు, ఉసారతు అహ్లిన్నారిగా అభివర్ణించబడింది. మరికొన్ని హదీసుల ప్రకారం ఈ నీరు సదీద్ ఎంత వేడిగా ఉంటుందంటే నరకవాసి దాన్ని త్రాగటానికి నోటి దగ్గరకు తీసుకోగానే అతని ముఖంపైని చర్మం ఉడికి క్రింద పడిపోతుంది. ఆ నీరును ఒక గుక్కెడు త్రాగగానే కడుపులోని ప్రేగులు మల విసర్జనా మార్గం నుంచి బయటికి వచ్చేస్తాయి. అల్లాహ్ మనల్ని రక్షించుగాక. ఆయత్ నంబర్ సెవెంటీన్. అతడు అతి కష్టం మీద ఒక్కొక్క గుక్కెడు త్రాగుతాడు. కానీ గొంతులోకి దించలేకపోతాడు. అన్ని చోట్ల నుంచి మృత్యువు వచ్చి కబళించబోతున్నట్లు అతనికి అనిపిస్తుంది. కానీ అతడు చావడు. మరి అతడి వెనుక కూడా మరో దుర్భరమైన శిక్ష ఉంటుంది. ఈ యాతనలను భరించలేక అతను మరణాన్ని కోరుకుంటాడు. కానీ ఇక అతనికి మరణమనేదే ఉండదు. శాశ్వతమైన నరకయాతనను అనుభవిస్తూ ఉండటమే అతని పని. ఆయత్ నంబర్ ఎయిటీన్. తమ పరిపోషకుని పట్ల తిరస్కార వైఖరిని అవలంబించిన వారి ఉపమానం వారి కర్మలు తుఫాను రోజున వీచే పెనుగాలి వాతన పడిన బూడిద లాంటివి. తాము చేసుకున్న కర్మలలో దేనిపైనా వారికి అధికారం ఉండదు. బహుదూరపు మార్గభ్రష్టత అంటే ఇదే. ప్రళయ దినాన దైవ తిరస్కారుల కర్మలకు పట్టే గతి కూడా అలాంటిదే. వారి కర్మలకు ఏ విధమైన మంచి ఫలితమూ లభించదు. ఆయత్ నంబర్ నైన్టీన్. ఏమిటి, అల్లాహ్ భూమ్యాకాశాలను సత్యబద్ధంగా అత్యంత యుక్తితో సృష్టించటాన్ని నువ్వు చూడటం లేదా? ఆయన గనక తలుచుకుంటే మీ అందరినీ తుదముట్టించి మరో సరికొత్త సృష్టిని తేగలడు. ఆయత్ నంబర్ ట్వంటీ. అలా చేయటం అల్లాహ్కు ఏమాత్రం కష్టతరం కాదు. మీరు గనక ఈ ధిక్కార వైఖరిని మానుకోకపోతే దేవుడు మిమ్మల్ని తుదముట్టించి మీ స్థానంలో ఇంకొకరిని తీసుకువస్తాడు. ఈ విషయమే ఫాతిర్ సూరా ఫిఫ్టీన్ సెవెంటీన్, మొహమ్మద్ సూరా థర్టీ ఎయిట్, అల్ మాయిదా సూరా ఫిఫ్టీ ఫోర్, నిసా సూరా వన్ థర్టీ త్రీలలో కూడా చర్చించబడింది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.